హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చి నోరు ఊరించే కాకరకాయ అండి. కాకరకాయ నోరు ఊరించడం ఏంటి అనుకుంటున్నారా? నిజమేనండి బాబు. ఈ ప్రాసెస్లో ఈ ఉల్లికారం కాకరకాయ చేశారంటే నిజంగా లొట్టలేసుకుంటూ తినేస్తారు. అమ్మో కాకరకాయ అనే పిల్లలు కూడా అమ్మా కాకరకాయ చేయవా మళ్ళీ అని మళ్ళీ మళ్ళీ అడిగేటట్టు ఉంటుందండి ఈ కాకరకాయ. అంత టేస్టీగా అన్నంతో తింటూ ఉంటే ఇంకో రెండు ముద్దలు ఎక్కువగా తినేలా తిందామా అన్నట్లు ఉంటుందన్నమాట. అంత టేస్టీ అయిన ఈ ఉల్లికారం కాకరకాయ ఎలా తయారు చేయాలో అయితే ఈరోజు మీకు చెప్తున్నా. మెయిన్ ఏంటంటే ఈ ఉల్లికారం కాకరకాయకి మనం తయారు చేసుకునే మసాలా అండి. ఆ మసాలా తయారు చేసుకోవడం కూడా ఎలాగో చెప్తున్నాను. ఫస్ట్ అయితే నేనైతే ఒక హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నా. చక్కగా లేతగా పండనివి అంటూ చిన్నగా ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆ చివర ఈ చివర మూడికలు అనేవి కట్ చేసేసుకుంటామండి. అన్నిటినీ కూడా కట్ చేసుకొని మరీ ఎక్కువగా తొక్క తీయకుండా జస్ట్ అలా పై పైన ఇలా ఎత్తు పల్లాలతో ఉంటుంది కదా, దాన్ని మాత్రమే చిన్నగా తీసేసుకోవాలి. తొక్క తీయడం వల్ల దీనిలో ఉండే బెనిఫిట్స్ అయితే కొంచెం పోతాయనే చెప్పుకోవాలి. అస్సలు తొక్క తీయద్దు, జస్ట్ అలా అలా పై పైన అంతే. ఇలా అన్నిటినీ తీసేసుకొని బాగా వాష్ చేసి ఇలా ఒక 1 inch or 1.5 ఇంచ్లో ఇలా రింగ్స్లా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ప్రతి ఒక్క కాకరకాయను కూడా ఒక 3-4 పీసెస్గా ఇలా 1 ఇంచ్ 2 ఇంచ్లో తీసుకోవాలి. ఇంకో విషయం తెలుసా, ఈ కాకరకాయ తినడం వల్ల అమ్మాయిలకి ఎంతో ఇంట్రెస్ట్ ఉన్న చర్మ సౌందర్యం అలాగే హెయిర్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుందంట. ఆ రెండు ఉన్నాయంటే అమ్మాయిలు అస్సలమే వదలం కదా. ఆ రెండే కాదండి, ఎన్నో ప్రయోజనాలు అయితే కాకరకాయలో ఉంటాయని మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఇప్పుడైతే బాగా డయాబెటీస్తో ఉన్నవారు వారానికి ఓ 2-3 సార్లు తీసుకున్నట్టయితే చాలా కంట్రోల్గా ఉంటుంది. ఇలా కాకరకాయని అంతటినీ కూడా ఇలా రౌండ్ రౌండ్గా రింగ్స్లా తయారు చేసుకొని మనం పిక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి అనుకుంటే ఫ్రైలో ఇలా చిన్నగా కట్ చేసి అయితే వేసుకోవచ్చు. నేను పిల్లల్ని దృష్టిలో పెట్టి పిక్కల్ని అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. ఇష్టం ఉండే వాళ్ళు మాత్రం వీటితో పాటు కర్రీ లాస్ట్లో కొంచెం ఆ పిక్కల్ని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా తీసుకున్న కాకరకాయల్ని కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఓ 3-4 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకొని ఎక్కువ కాకరకాయలు అయితే ఒక 2 రౌండ్లకు వేయించుకోవాలి. లేదంటే ఒకేసారికి ఇలా నేనైతే ఒకేసారికి తీసేసుకున్నా. ఇలా ఒకేసారికి తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఓ 5 నుండి 10 నిమిషాలు, ఎందుకంటే ఈ కాకరకాయ కొంచెం వేయించడానికి కొంచెం టైమే పడుతుంది కదా వేగడానికి. ఓ 80% అయితే కుక్ అయిపోయేలా తీసుకొని దాన్ని వేరేగా ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే మసాలాని అదే ఆయిల్లో కొంచెం శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర ఇలా వేసుకొని ఒక్క నిమిషం ఇలా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్నాక చిన్నగా తరిగిన అల్లం ముక్క, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత చింతపండు కొంచెం వేసుకోవాలండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్ పీసెస్, ఆనియన్స్ ఎక్కువగానే ఉండాలి. ఉల్లిపాయలు అనేవి ఒక 3 నుండి 4 వరకు, ఉల్లికారం కదా కాబట్టి ఉల్లిపాయలు అనేవి ఒక 4 ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నువ్వులు ఇది మీ ఆప్షనల్ అనమాట. నువ్వులు వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా అనిపిస్తుంది. నేను ఆయిల్లో కాకుండా నార్మల్గా వేయించుకున్నాను. ఈ ఉల్లిపాయది స్వీట్ ఉంటుంది కాబట్టి ఆ స్వీట్నెస్ పోవడానికి చింతపండును వాడుతున్నాం. అలాగే తగినంత సాల్ట్, ఇంకా కారం కూడా మీ ఆప్షనల్, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది ఇది, కొంచెం కారంగా. అలాగే కొంచెం పసుపు. ఈ వేయించుకున్న నువ్వులను కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇలా వాటర్ వేయకుండా మెత్తగా, చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కాకరకాయలు ఇలా లోపల స్టఫ్ పెడతాం కాబట్టి పల్చబడకుండా, ఎక్కువ వాటర్ వేస్తే కనుక పల్చబడి జారిపోతుంది. అలా కాకుండా ఇలా పచ్చడి ముద్దలా ఉంటే ఈ లోపల స్టఫింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసేసుకొని అదే ఆయిల్లో, ఇంకా మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకొని అదే ఆయిల్లో ఇలా అయితే కాకరకాయని మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయని ఆయిల్లో వేసుకుంటాం. ఇంకా మిగిలినది మన మసాలా ఉల్లికారం ఉంటుంది కదా, దాన్ని కూడా దానిపైన అలా వేసుకొని, ఇది ఆల్రెడీ ఉల్లికారం కూడా ఫ్రై అయిపోయింది, కాకరకాయ కూడా ఫ్రై అయిందే కాబట్టి ఎక్కువ టైం అయితే అవసరం లేదండి. ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా వేయినాక కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొత్తిమీరని చిన్నగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మరో 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే మన ఉల్లి కాకరకాయ కారం రెడీ అయితే అయిపోయింది. చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. అలాగే ఎంతో విలువైన మీ ఒక్క లైక్ అయితే వేసుకొని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మానేయొద్దే.
Thanks for watching. Thank you so much.